Hi hello YouTubers, నేను ఈరోజు మీకు కొత్త న్యూ డిజైన్స్ ముగ్గులు అండ్ సైడ్ ముగ్గులు డిజైన్స్ అన్నీ మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను అన్నమాట. ఫస్ట్గా కొత్తగా చూస్తున్నారైతే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా?
ఫస్ట్ నేను 5 చుక్కలు పెట్టుకున్నాను. 5 చుక్కలు సందు 3 వచ్చే వరకు పెట్టుకొని ఇలా నేను చూపించిన విధంగా డాట్స్ పెట్టుకున్న తర్వాత దీపం తెలుసు కదా, దీపం మోడల్ ఒకటి ఇందులో వేసేయండి. దీపం లెక్క ఒకటి మోడల్ వేసేయండి. ఇది ఏంటంటే నెమలి, నెమలి తెలుసు కదా, నెమలి మోడల్. ఇది నెమలి మోడల్ ముగ్గు అనేది మనము ఈరోజు ఈ వీడియోలో మనము వేసుకుంటున్నాం అన్నమాట. ఇలా డెకరేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నెమలి, నెమలి ఇలా ఈ షేప్లో ఇలా అయితేనే మంచిగా వస్తుందన్నమాట. ఇలా నేను చూపించిన విధంగా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఫినిష్ అయింది, ఇక్కడ ఈ పార్ట్ ఫినిష్ అయింది. మీకు నెమలి ఏ మోడల్ ఉంటో తెలుసు కదా, మనం ఏ కోటింగ్ అయినా ఎలాంటి మోడల్ అయినా మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ వీడియో చూపించిన విధంగా ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్లవర్స్, నెమలి ఇలా డెకరేట్ చేసుకోండి. చాలా అంటే చాలాగా ఇంటి ముందు వేసుకునే ముగ్గు చాలా బాగుంటుంది. వావ్ అంటారు ఎవరు చూసినా కూడా ఈ ముగ్గుని. కానీ మంచి కలర్స్ ఫిల్ కూడా చేసుకోండి, కలర్స్ వేయండి, చాలా బాగుంటుంది. నెమలీకలు ఇవన్నీ మీకు తెలుసు కదా ఎలా ఉంటాయో, అవి మాత్రం నేను డెకరేట్ చేస్తున్నాను. ఇలా సింపుల్గా ఫినిష్ అయిపోయేటట్టు సింపుల్గా వేసుకునే పద్ధతి. నేను ఫాస్ట్లో పెట్టాను కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది. Thank you for watching. Bye.